హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈరోజైతే మరి కొత్త బిల్డింగ్తో మీ ముందుకు వచ్చానండి. ఇది ముందు హౌస్ అవుట్లుక్ చూపిస్తాను చూడండి. ఇది సౌత్ ఫేసింగ్ ఫ్రెండ్స్, 182 గజాలు, 180 గజాలు ఫ్రెండ్స్. ఇది సౌత్ ఫేసింగ్, మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉందండి. హౌస్ మొత్తం చూడండి, చూపిస్తాను మీకు. సౌత్ ఫేసింగ్ 180 గజాలు, double bedroom, hall, kitchen and dining. చూసారు కదా, బాగుంది ఫ్రెండ్స్ బిల్డింగ్. ఇది కూడా చాలా బాగుంది. 182 గజాలు అంటే మెజర్మెంట్స్ కూడా చాలా బాగున్నాయి. ఎక్సలెంట్ బిల్డింగ్ అని చెప్పవచ్చు. టీవీ యూనిట్ కూడా చూసారు ఎంత బాగుందోని, చాలా బాగుంది ఫ్రెండ్స్ బిల్డింగు. ఇంకెందుకు ఆలస్యం, కొనేసుకోండి వెంటనే వచ్చి. మీకు సౌత్ ఫేసింగ్ ఓకే అనుకుంటే ఒక్క ఫోన్ కాల్తో మీ సొంత ఇంటి కలవ నెరవేర్చుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు లేట్ చేస్తున్నారు? ఇది ఈస్ట్ కూడా మనకి డోర్ అయితే ఉందండి. సౌత్ ఎంట్రన్స్ ఉంది, ఈస్ట్ కూడా మనకి అలా అటువైపు డోర్ ఉందన్నమాట. ఇది ఫస్ట్ వన్ బెడ్రూమ్. ఇది మెజర్మెంట్ వచ్చి మనకి 11.5 బై 12 అండి. 11.5 by 12 with cupboard works అండి. చూసారు కదా, బిల్డింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది కదా. ఇంటీరియర్ వర్క్ అయితే మొత్తం అసలు ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఇంకా అసలు ఎక్కడ రాజీ పడలేదనమాట. చాలా చాలా అద్భుతంగా ఉంది బిల్డింగ్ అయితే ఫ్రెండ్స్. ఒకసారి మీరు చూడండి ఫ్రెండ్స్, చూసిన తర్వాత మీకు నచ్చితే కొనేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం మరి. ఏంటమ్మా చూస్తున్నావు మిల్కీ బొబ్బు, అక్కడ చూసేస్తావు, అక్కడ చూసేసుకుంటున్నావు ఏంటి? మా మిల్కీ అల్లరి చేస్తుంది ఫ్రెండ్స్, మీతో మాట్లాడొద్దు అంటుంది, తనతోనే మాట్లాడమంటుంది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అండి. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఫ్రెండ్స్. స్వీట్ వాటర్ అండి, సౌత్ ఫేసింగ్. పైన స్టోరేజ్కి కూడా మనకు ఒక చిన్న మిద్దె లాంటిది అయితే ప్రొవైడ్ చేశారు. దానికి కూడా మనం ఒక డోర్ ప్రొవైడ్ చేసుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది.
Ceiling work, flooring and walls ఇవన్నీ కూడా అసలు మీరు ఆలోచించక్కర్లేదు ఫ్రెండ్స్. ఏ విషయంలోనూ కూడా ఇది ఎలా ఉంటుంది ఏంటి అని అపోహ అయితే మీకు అసలు మీ మనసులోంచి తీసివేసేయండి. బిల్డింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఒక్కసారి మీకు నచ్చిందంటే కనుక వెంటనే పర్చేజ్ చేసుకోవడానికి రెడీ అవ్వండి. ఇది సెకండ్ వన్ బెడ్రూమ్ అండి. చెప్పాను కదా డబుల్ బెడ్రూమ్, హాలు, కిచెన్ అని. ఇది కూడా 11.5, 12 by 12.5 అండి. ఇది అంటే వాస్తుపరంగా దానికి దీనికి కొంచెం ఒక పావు ఇంచును తక్కువ ఎక్కువ ఉండాలని చెప్పేసి అలా పెడతారు కదా. ఇది అక్కడ జరిగే ప్రతి బిల్డింగ్కి ఉండే వాస్తుది. ఇంక్లూడ్ అయ్యిందండి ఇందులో వాష్రూమ్ అయితేనే. ఇంకా కొంచెం వర్క్లు అయితే ఉన్నాయండి, ఆ వర్క్లు కూడా మనకు చేసి అప్ చెప్తారు. మంచి లొకేషన్ ఫ్రెండ్స్. వాటర్ పరంగా అయితే మీకు స్వీట్ వాటర్ అండి. ఏరియా కూడా బాగుంటుంది. బిల్డింగ్ మీకు నచ్చిందంటే ఫ్రెండ్స్ ఒకటే మీరు ఆలోచించుకోండి, ఇది దూరమా దగ్గర అని ఆలోచించకండి. బిల్డింగ్ నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. దూరం అయితే ఇప్పుడు అందరికీ 4 వీలర్స్ ఉంటాయి, 2 వీలర్స్ ఉంటేనే ఇబ్బంది ఏముంది ఫ్రెండ్స్. పర్చేస్ చేసుకోవాలి కదా, మనకి కావాలనుకున్నప్పుడు నచ్చింది అనుకుంటే కొన్ని వదులుకోవాలి అంతే కదా. బిల్డింగ్ నచ్చితే కొన్ని కొన్ని మనం దూరం అని ఆలోచించద్దు అసలు. మీరు ఇప్పుడు దూరం అని ఆలోచించారంటే ఫ్యూచర్లో కొనడం కష్టం అవుతుంది. ఇంకా పెరిగే ఛాన్స్ ఉంది తప్ప తగ్గే ఛాన్స్ అయితే లేదు. దూరమా దగ్గర అనేది సెకండరీ ఫ్రెండ్స్. మీ బడ్జెట్లో మీకు వాస్తు ప్రకారం చుట్టుపక్కలది బాగుందా లేదా, లొకేషన్ బాగుందా, ఏరియా బాగుందా, సో వాటర్ బాగుందా అన్నది మీరు ఒకసారి ఆలోచించుకుని మీరు నిర్ణయం తీసేసుకుని పర్చేస్ చేసేసుకోండి అంతే. ఇది మీరు దూరం అనుకుంటే కనుక, ఇదనే కాదు ఏదైనా సరే మీరు దూరం అనుకుంటే కనుక చాలా ఫ్యూచర్లో ఇబ్బంది అవుతుంది ఫ్రెండ్స్, అంతకు మించి ఏం కాదు. ఇంకా దూరంగా వెళ్ళొచ్చు అప్పుడు. ఇది మనకు దూరం అనుకుంటే ఇంకా దూరంగా ఉంటాయి తప్ప దగ్గరలో అయితే మనకు బిల్డింగ్ దొరికే ఛాన్స్ ఉండదని నేను చెప్తున్నానండి. ఇది కిచెన్ ఫ్రెండ్స్, బాగుంది కదా కిచెన్ వల్ల వర్క్ కూడా. సౌత్ ఫేసింగ్ అండి. ఈస్ట్ కూడా మనం సౌత్ మనకు పడదనుకుంటే ఈస్ట్ కూడా మనం వాడుకునే ఛాన్స్ ఉంది.
కానీ ఫ్రెండ్స్ చాలామంది ఈస్ట్ ఫేసింగ్ అడుగుతున్నారు. కానీ ఒకటి మీకు అందరికీ నేను చెప్పేది ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ ఓకే, కానీ దానికి సెకండ్ ఆప్షన్ కంపల్సరీ ఉంటుందండి. ఈస్ట్ కాదన్న వాళ్ళకి సెకండ్ ఆప్షన్ కంపల్సరీ చెప్తారు బ్రాహ్మణులని సిద్ధాంత్ గారిని అడగండి మీరు, సెకండ్ ఆప్షన్ లేకుండా ఉండదు ఫ్రెండ్స్. ఇప్పుడు ఇంటికి వీధి గుమ్మం ఎలా ఉందో పెరటి గుమ్మం కంపల్సరీ ఉండాలి. అలాగే మన ఈస్ట్కి, సో ఈస్ట్ అనే కాదు, నార్త్ అనే కాదు, సౌత్ అనే కాదు, వెస్ట్ అనే కాదు, ఈ నాలుగట్లో మీకు ఏది నప్పినా సెకండ్ ఆప్షన్ ఉంటుంది. మీకు ఈరోజు సౌత్ ఓకే అనుకున్నారు, ఇది మీకు దొరకలేదు అనుకోండి, దానికి సెకండ్ ఆప్షన్ కంపల్సరీ ఉంటుంది. ఈస్ట్ కావాలనుకున్నారు, ఈస్ట్ మీకు దొరకలేదు, సెకండ్ ఆప్షన్ కంపల్సరీ ఉంటుంది. ఇది ఒక్కసారి మీరు నిర్ణయం తీసుకోండి, ఒకసారి ఆలోచించి నిర్ణయం తీసుకోండి. చాలామందికి ఇదే అపోహ పడుతున్నారు, కానీ లేదు ఫ్రెండ్స్, సెకండ్ ఆప్షన్ కంపల్సరీ ఉంటుంది. వీధికి మనకి సింహద్వారం ఉంది కదా, వీధి గుమ్మం ఉంది కదా, పెరటి గుమ్మం కంపల్సరీ ఉంటుంది కదా. అలాగే వాస్తుపరంగా కూడా మనకి ఈస్ట్ దొరకనప్పుడు సెకండ్ ఆప్షన్ కంపల్సరీ ఉంటుందండి. అది ఒక్కసారి మీ సిద్ధాంతకాన్ని అడగండి ఎవరైనా సరే. ఓకే ఫ్రెండ్స్, ఇది మరి ఈరోజు వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోతో మేము ముందుకు వస్తాను friends. Thanks for the watching. సదా మీ సేవలో మీ ప్రమీల వర్మ. మనకి పైన కూడా ఫిల్లర్స్ తీసున్నాయి కనుక మీకు ఎప్పుడైనా కావాలనుకుంటే కనుక ఒక ఫ్లోర్ అనేది వేసుకోవచ్చు అనమాట, ఇబ్బంది లేకుండా. ఉండమ్మా, ఉండు, కుదురుండు. ఓకేనా ఫ్రెండ్స్, స్టెప్స్ కూడా మనకు తడవకుండా పైన అయితే రేక్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. అది కూడా మనకి ఎక్సలెంట్ అని చెప్పొచ్చు. ఓకేనా, బాయ్.